Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మూడవ చౌకధరల దుకాణంలో మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ జయసూర్యతో కలిసి సన్నబియ్యం పథకాన్ని టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలను అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి సర్కారు ముందుకు సాగుతుందని తెలిపారు. రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగించాలనే లక్ష్యంతో కాంగ్రెస్ గవర్నమెంట్ పనిచేస్తుందని చెప్పారు. ప్రతి పేద కుటుంబం సన్నబియ్యంతో కడుపు నిండా తినాలనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించుకోవడం చాలా హర్షించదగ్గ విషయమని, ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి మండల ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శంకర్, నాయకులు చెలికాని యాదగిరి, రాజేశ్వర్, కనకయ్య, వెంకటరెడ్డి, బాలయ్య, కృష్ణ, రాములు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి పేదవారికి సన్న బియ్యం ఇవ్వడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఈ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా పేద నిరుపేదలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలకు ప్రతి ఒక్కరూ సన్న బియ్యం తినాలనే ఒక సదుద్దేశంతోని రాష్ట్రంలో ఈ రోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతా ఉన్నది. అరే దేశంలోనే మరి మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
నంగునూరు మండల ప్రజలందరికీ సన్న బియ్యం కార్యక్రమం ప్రోగ్రాం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జరపడం జరుగుతుంది. ఈరోజు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ వారి ద్వారా ఈ సన్న బియ్యం ప్రతి లబ్ధిదారునికి, రేషన్ కార్డు లబ్ధిదారునికి 6 కేజీల బియ్యం, సన్న బియ్యం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రాం మన రాష్ట్రంలో, దేశంలో ఫస్ట్ టైంగా స్టేట్ వైజ్గా ఇచ్చారు ఇది. సో అందరికి thank you.